మెజారిటీతో మనల్ని గెలిపించి ఆ స్థానాల్లో కూర్చోబెడతారు ఇలా మన పార్టీని అభిమానించే వారికి చరిత్రలో ఎవరు ఇవ్వని అవకాశాలు మనమే ఇచ్చాం నామినేషన్ పనులలో కూడా కేటాయింపుల్లో కూడా ఇదే పంత న్యాయం కూడా చేస్తూ వచ్చాం ఎవరు గెలవనని పదవులు ఎవరు గెలవనని పదవులు వార్డు మెంబర్లు సర్పంచ్లు మొదలు ఎంపీటీసీలు ఎంపీపీలు జడ్పీటీసీలు జడ్పీ చైర్మన్లు మున్సిపల్ చైర్మన్లు కౌన్సిలర్లు మేయర్లు కార్పొరేటర్లు ఎమ్మెల్సీలు రాజ్యసభ సభ్యులు మంత్రి మండలి వరకు అన్నింటిలోనూ కూడా జగన్ను నమ్మిన వారు వైఎస్ఆర్ సిపిలో ఉన్నవారు వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం కష్టపడిన వారందరికీ కూడా అంచెలంచెలుగా ఏ రాజకీయ పార్టీలోనూ ఇవ్వని అవకాశాలు ఇచ్చిన ఏకైక పార్టీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా చెప్పడానికి ఈ సందర్భంగా గర్వపడతా ఉన్నాను మనం ఈ యాభై ఆరు నెలల పాలనలో ప్రతి ఇంటికి మంచి చేయగలిగాము కాబట్టి వివక్ష లంచాలు లేని పాలన ఇవ్వగలిగాము కాబట్టి ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా ఇవాళ ఎవరైనా సరే మన పార్టీ తరఫున ఎవరైనా కూడా నామినేషన్లు వేస్తే చాలు ప్రజలు మనల్ని ఆశీర్వదించి భవిష్యత్తులో ఇంతకంటే ఎక్కువ అవకాశాలు మనకు ఇస్తారు మన కార్యకర్తలను గెలిపించే మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఒకటే ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఒకటే ఈ రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి ప్రతి గ్రామంలో ఉన్న నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళుతూ ఉంది అలా వెళ్ళేటప్పుడు ఎవరు లంచాలు అడగడం లేదు ఎవరు వివక్ష చూపడం లేదు నేరుగా మీ బిడ్డ పటం నొక్కుతా ఉన్నాడు నేరుగా ప్రతి గ్రామంలో ఉన్న నా ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పోతా ఉంది ఈరోజు నేను గర్వంగా కూడా చెప్తా ఉన్నాను రాష్ట్రంలో ఈరోజు ఎనభై నాలుగు శాతం మంది ఎనభై నాలుగు శాతం ఇళ్లకు ఈ రోజు మీ బిడ్డ బటన్ నొక్కడం నా అక్క మన కుటుంబాల ఖాతాలకు న్యాయం జరగడం మంచి జరగడం ఈ రోజు జరుగుతూ ఉంది గ్రామాలలో అయితే ఏకంగా తొంభై రెండు శాతంకి పైగా ఇళ్లకు ఈ మేలు జరుగుతూ ఉంది నేను అందుకే చెప్తా ఉన్నా ఇంత మంచి ప్రతి గ్రామంలోనూ జరిగింది జరిగింది కాబట్టి మీ అందరికీ కూడా ఈరోజు ఒకే ఒకటి చెప్తా ఉన్నాను మీరు చేయాల్సిందల్లా ఆ ప్రతి ఇంటికి వెళ్ళడం ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు ఆ ఇంట్లో ఉన్న ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ఆ ఇంట్లో ఉన్న ప్రతి అవ్వకు ప్రతి తాతకు వాళ్ళకు జరిగిన మంచి గురించి వాళ్లకు చెబుతూ వాళ్ళందరినీ కూడా ఒక్కటే అడగండి మీ బిడ్డకు కుతంత్రాలు చేయడం తెలీదు కుట్రలు చేయడం తెలియదు మోసం చేయడం తెలీదు ఆడడం తెలియదు మీ బిడ్డ పొత్తులను నమ్ముకోలేదు జిత్తులను నమ్ముకోలేదు మీ బిడ్డ ఈనాడు నమ్ముకోలేదు మీ బిడ్డ ఆంధ్రజ్యోతిని నమ్ముకోలేదు మీ బిడ్డ టీవీ ఫైవ్ను నమ్ముకోలేదు మీ బిడ్డ దత్తపుత్రుడిని నమ్ముకోలేదు మీ బిడ్డ నమ్ముకున్నది పైన దేవుడిని మిమ్మల్ని మాత్రమే బిడ్డ నమ్ముకున్నాడు అని చెప్పి పెద్ద ఇంటికి వెళ్ళి చెప్పండి మీ బిడ్డ వల్ల మీకు జ మంచి జరిగింది కాబట్టి మీ బిడ్డ తరపున సైనికులుగా మీరే నిలబడండి నుంచి ఒక స్టార్ క్యాంపెయినర్ బయటికి రండి అని చెప్పి ప్రతి ఎక్కను ప్రతి చెల్లమ్మను అడగండి ప్రతి అవను ప్రతి తాతను అడగండి ప్రతి అన్నను ప్రతి తమ్ముడిని అడగండి ప్రతి రైతనను అడగండి స్టార్ క్యాంపెయినర్లుగా వాళ్ళు బయటికి రావాలని కనీసం ప్రతి కుటుంబం నుంచి బయటికి వచ్చిన వీళ్ళు కనీసం వంద మందికైనా సరే మన ప్రభుత్వం చేసిన మంచిని వివరంగా చెబుతూ వాళ్ళందరి చేత కూడా మీ బిడ్డ ప్రభుత్వానికి తోడుగా నిలబడేట్టుగా స్టార్ క్యాంపెయినర్లుగా రావాలి అని చెప్పి చెప్పండి ఆ ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పండి ఇవాళ మీరందరూ ఇక్కడ ఉన్నారు మీ అందరికీ కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలి మీరందరూ కూడా ఈ విషయం ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ప్రతి అక్కకు చెల్లెమ్మకు కూడా చెప్పాలి ఆ ఇంట్లో ఉన్న ప్రతి అన్నకు తమ్ముడికి కూడా చెప్పాలి ఆ ఇంట్లో ఉన్న ప్రతి అవ్వకు ప్రతి తాతకు కూడా చెప్పాలి ఈ ఎన్నికలు ఎందుకు ఇంత ఇంపార్టెంట్ ఎలక్షను అని ఈ ఎన్నికలు ఎందుకు ఇంత అవసరమైన ఎలక్షన్ అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలి ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే ఉన్న ఎన్నికలు కావువి ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను మాత్రమే ఎన్నుకునే ఎన్నికలు కానివి ఈ ఎన్నికలు పేదల కుటుంబాల భవిష్యత్తు పేదల కుటుంబాల భవిష్యత్తు వారిని నడిపించే భవిష్యత్తు ఈ ఎన్నికలు లో ఓటు వేస్తేనూ వేయకపోతేను వాళ్ళ భవిష్యత్తు మారుతుంది అని కూడా చెప్పండి ఈ ఎన్నికలు ప్రతి పేదవాడి భవిష్యత్ మారాలంటే ఈ ఎన్నికల్లో జగనే రావాలి అని చెప్పండి పేదవాడు చదువుతున్న బడులు మారాలన్నా ఆ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదువులు రావాలన్నా ఆ పిల్లల చేతుల్లో పిల్లల చేతుల్లో ట్యాబులు ఉండాలన్నా ఆ పిల్లలు వెళ్తా ఉన్న స్కూళ్ళల్లో ఐఎఫ్పిలు ఉండాలన్నా మరో పది పదహైదు సంవత్సరాల తర్వాత ఆ పిల్లలు ప్రపంచంతో పోటీ పడే చదువులు ఆ పిల్లలకు అందాలన్నా మీ జగన్ వస్తేనే జరుగుతుంది అని చెప్పి గట్టిగా ప్రతి ఇంట్లోకి వెళ్ళి చెప్పండి ఈ ఎన్నికలు ఎంత అవసరమో ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ప్రతి ఎక్కకు ప్రతి చెల్లెమ్మకు చెప్పండి ఆ ఇంటి వద్దనే ఆ అవ్వ తాతనకు చెప్పండి పొద్దున్నే ఒకటో తారీఖున అది సెలవు దినమైనా సరే